SC వర్గీకరణలో చిన్న చిన్న పొరపాట్లను సరిదిద్దుతూ అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు ఆమోదానికి రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్లు MRPS ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ కోళ్ల శివమాదిగా తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని అంబేద్కర్ భవన్లో నియోజకవర్గంలోని MRPS నాయకులు, మండల బాధ్యులతో ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన హాజరై మాట్లాడారు. గత 30 ఏళ్ల నుండి వర్గీకరణ కోసం సుదీర్ఘ పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ పోరాటం ఫలితంగానే వర్గీకరణ సాధ్యమవుతుందని, దీంతో సామాన్య దళిత కుటుంబాలకు ఇవాళ న్యాయం జరుగుతుందన్నారు. గత కొన్ని రోజుల క్రితం నియోజకవర్గంలోని మండల కేంద్రంలో ఒక ఘటన విషయంలో జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్న ముండ్రాది కృష్ణ MRPS మౌలిక సిద్ధాంతాలకు వ్యతిరేకంగా పనిచేశారని, దీంతో ముఖ్య నాయకులు కార్యకర్తల సమావేశంలో విచారణ అనంతరం ఆయన్ను సిద్దిపేట జిల్లా అధ్యక్షుడి బాధ్యతల నుండి తొలగించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని వివిధ మండలాల బాధ్యులు, దళిత నాయకులు పాల్గొన్నారు.
మెదక్ జిల్లా ఇన్ఛార్జ్, జాతీయ ప్రధాన కార్యదర్శి. ఈరోజు గజ్వేల్ నియోజకవర్గ కేంద్రంలో అంబేద్కర్ భవన్లో సిద్దిపేట జిల్లా మహాజన సోషలిస్ట్ పార్టీ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ ముఖ్య కార్యకర్తలు మరి అట్లాగే జాతీయ, రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి నాయకులతో సమావేశం నిర్వహించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడంలో మార్చిలో జరిగే అసెంబ్లీ సమావేశంలో ప్రభుత్వం బిల్లు పెడతామని చెప్తుంది. ఆ కార్యాచరణ మీద తర్వాత చిన్న చిన్న వర్గీకరణలో ప్రభుత్వం చేసినటువంటి వర్గీకరణలో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలను సవరించుకోవడానికి మరోసారి కార్యకర్తలను సమావేశం చేస్తున్నాం. అట్లాగే ముఖ్య విషయం ఏంటంటే, ములుగు మండలంలో జరిగినటువంటి ఒక విషయం మీద గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఒక విచారణ టీం విచారణ చేపట్టడం జరిగింది. అందులో సంఘం MRPS నియమ నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరించినటువంటి ఈ జిల్లా అధ్యక్షుడు ముండ్రాది కృష్ణ మాదిగను, అట్లాగే ఈ నియోజకవర్గ బాధ్యులు శనిగారి రమేష్ మాదిగను ఇద్దరిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని మా కార్యకర్తల సమావేశంలోనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాన్ని మీకు తెలియజేస్తాం.